20,000 రూపాయలు పెంపు రైతులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్. Telangana ప్రభుత్వం ఆయిల్ పామ్ రైతులకు తీపి కబురు చెప్పింది. ఆయిల్ పామ్ గెలల ధరల్ని పెంచుతున్నట్లు అధికారికంగా ప్రకటించింది. టన్ను పామాయిల్ గెలల ధరను 20,506 రూపాయలుగా నిర్ణయించినట్లు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. నేటి నుంచే పెరిగిన ధరలు అమల్లోకి వస్తాయని వెల్లడించారు. ప్రభుత్వ నిర్ణయం పట్ల ఆయిల్ ఫామ్ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రైతు భరోసా పథకంపైన కీలక అప్డేట్ ఇచ్చారు మంత్రి తుమ్మల. రైతు భరోసా పంట పెట్టుబడి సాయంపై Telangana ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. రైతు భరోసాపై కేబినెట్ సబ్ కమిటీ కేవలం విధి విధానాల మీద చర్చించడం మాత్రమే చేశామన్నారు. చర్చల ఫలితాలను కేబినెట్లో పెడతామని వెల్లడించారు. కేబినెట్ నిర్ణయమే తుది నిర్ణయమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. మరో 2 రోజుల్లో దీనిపై విధి విధానాలు ఖరారు చేస్తామన్నారు. సంక్రాంతి నుంచి రైతుల అకౌంట్లలో రైతు భరోసా డబ్బులు జమ చేయాలని భావిస్తున్నట్లు వెల్లడించారు. రైతు భరోసా డబ్బులు అర్హులకే ఇవ్వాలని తాము డిసైడ్ అయినట్లు చెప్పారు. పంట వేసిన ప్రతి రైతుకు రైతు భరోసా ఇస్తామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సాగులో లేని భూములకు, కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు సైతం Rythu Bandhu నిధులు జమ చేస్తామన్నారు. దీనివల్ల అర్హులు నష్టపోవడమే కాకుండా ప్రభుత్వ ఖజానాకు చిల్లు పడిందన్నారు. congress ప్రభుత్వం అటువంటి తప్పులు చేయదని, కేవలం అర్హులైన రైతులు సాగు చేసే భూములకు మాత్రమే పంట పెట్టుబడి సాయం, రైతు భరోసా నిధులు మంజూరు చేస్తామని ప్రకటించారు. congress ప్రభుత్వం ఏడాది పాలనలో 21,000 కోట్ల రుణమాఫీ, 7,625 వేల కోట్ల Rythu Bandhu, 3,000 కోట్ల రైతు బీమా ఇచ్చిందని మంత్రి తుమ్మల ప్రకటించారు. సన్నధాన్యానికి 500 రూపాయల బోనస్ కూడా ఇచ్చామని స్పష్టం చేశారు. బడ్జెట్లో 50,000 కోట్లకు పైచిలుకు నిధులు కేటాయించినట్లు మంత్రి తుమ్మల స్పష్టం చేశారు.